ఎట్లుందంటే హైలైట్. ఆ ఏనుగు మీద ఎక్కుతాడు చూసినావా, ఆ సీన్ హైలైట్ హైలైట్.
ఆ,
నేను ప్రభాస్ కు పెద్ద ఫ్యాన్ అండి. వాళ్ళ నాన్న కృష్ణరాజు ఇప్పటికి నేను చెప్తున్నా, కటకట రుద్రయ్య, భక్త కన్నప్ప ఈ రెండు ఒకవేళ సక్సెస్ అయితే హండ్రెడ్ డేస్.
ఆ,
ప్రభాస్ యాక్టింగ్ మరియు డైలాగ్ ఫైట్లు సూపర్ ఉంటాయి. ఆ మనిషి హైట్కు తగ్గ పర్సనాలిటీ, పర్సనాలిటీ తగ్గ కవర్ సూపర్ ఉంటుందండి ప్రభాస్.
ఆ,
నేను కళ్ళారా చూసిన ప్రభాస్ గారిని షేక్ హ్యాండ్ ఇస్తే సంబరపడ్డా.
ఆ,
జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్
ఆహా,
సంబరపడ్డానండి. ఏమండి ప్రభాస్ గారు, బాహుబలి చూసినా అన్న ఎట్లుందంటే హైలైట్. ఆ ఏనుగు మీద ఎక్కుతాడు చూసినావా, ఆ సీన్ హైలైట్ హైలైట్.
ఆ.
నేను ప్రభాస్ కు పెద్ద ఫ్యాన్ అండి. వాళ్ళ నాన్న కృష్ణరాజు ఇప్పటికి నేను చెప్తున్నా, కటకట రుద్రయ్య, భక్త కన్నప్ప ఈ రెండు సినిమాలు చూడండి, హైలైట్. ఉంటా బాబాయ్, కుర్చీ తాతకు ఓపిక లేదు, బాయ్.
Thank you.
ఓపికలా
ఎట్లా ఉంది సినిమా? ఎట్లా ఉంది మొత్తం?
నేను చూడలేదండి. ఒకవేళ రేపు చెప్తా రిజల్ట్,
ఓకే సరే, రేపు.
రేపు చెప్తా. బాయ్. మీ అందరికీ దండం, కుర్చీ ముందు ఇంతసేపు నిలబడ్డందుకు
Thank you so much.
అందరికీ దండం. అవునండి, ఎవరన్నా డబ్బులు అడిగినా నేను?
ఎవరిని అడగలే అసలు.
మరి ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు నన్ను? నన్ను అనవసరంగా చిల్లర అంటున్నారేంటి? నాకు దొరకాలే వాడు, వానికి ఉంటది భూమి మీద బ్రహ్మం చూపిస్తా. బాయ్. భూమి మీద బ్రహ్మం చూపిస్తా. కాదు బే, త్రివిక్రమరావు నా కాళ్ళ మీద పడ్డాడు ఆ మూడు పాటలు ఇవ్వని.